తీసిచ్చానా? చూడు, నీకోసము గిఫ్ట్ పంపించినారు. Tesla Tesla అశోకన్నా చూడు. బొమ్మ
బాగుందే నాన్న.
బొమ్మ
ఏం పేరు దాని పేరు? ఏం పేరు? ఎవరు పంపించింది? చిన్నది ఇచ్చినాడా?
బాగుందా? బాగుందా బొమ్మ? బాగుందా? కుక్క కావాలి దీనికే? దీనికి కుక్క పిల్ల కావాలా? తీసుకో. అమ్మా, ఇక్కడ వండేసుకో అయితే. ఇదే ఇది ఎందుకు ఇంకా దీంట్లో పెట్టాలి మళ్ళీ. ఆ బొమ్మ నీకే.
కుక్క అదా?
ఇది
స్వామి
ఏం అనలేదులే. నీకు ఎంటుకలు బాగా వచ్చినాయి ఎప్పుడే అశోకన్నా? ఎంటుకలు సూపర్గా వచ్చినాయి నీకు. ఏంది పిల్లి బొమ్మ? అద్దాలా బొమ్మ? టీవీ పెట్టాలా?
పెద్దడా నాకు ఇచ్చావు బొమ్మ?
నో, నీకులా
సరే అయితే ఓ కన్నయ్య, అదేంది అది? కుక్క అదే?
దీని దీని దగ్గర పెట్టు. అవును,
కుక్క అదే?
అవి రెండు ఆడుకుంటాయి ఇప్పుడు.
కుక్క అదే?
ఏందినా?
అమ్మ పడిపోయిందా? లేదు లేదు, కూర్చొని పెట్టుకుని ఆడుకో. అమ్మా
పెద్దోడా ఏం చేస్తున్నావు? కుక్కతో ఆడుకుంటున్నా? కుక్కతో ఆడుకుంటున్నావా? కుక్క అది.
పడిపోయిందా? తీసుకో తీసుకో, దగ్గరికి తీసుకో. అమ్మా పం ఆట పండ పెట్టుకో. అమ్మా నీది కదా బొమ్మ. ఓ ఎవరు? ఏం లేదులే, నిన్ను కాదు.
అశోక్ చక్రవర్తి ఏం చేస్తున్నావు? బొమ్మ చూసుకుంటున్నా.
బొమ్మకిస్తావా చాక్లెటా అశోకన్నా? బొమ్మకిస్తావా చాక్లెటా? బోవా? అశోకన్నా నాకు ఇస్తావా నా బొమ్మ? అశోకన్నా బొమ్మ నాకు ఇస్తావా? నాకు ఇస్తావా బొమ్మ? నాకు ఇస్తావా? వద్దు వద్దులే, ఈ వద్దులే, నీదా బొమ్మ? భలే పట్టుకున్నావు బొమ్మ నువ్వా? ఎవరు? ఓమ్మా, ఏమ్మా నువ్వా? అశోకన్నే, అశోకన్నది కదా బొమ్మ.
కాదులే నాది కానీ.
లేదులేనా. ఓ ఏమైందినా? మో అటు అనగాకమ్మా నువ్వా? అశోక్ అశోక్ అన్నది కదా బొమ్మ. ఓ సరే అన్నా.
అశోక్ని కొడతా నేను.
ఓ గమ్మునుండు మా నువ్వా? సరే కానీ రెడీ అవ్వు, ఇంకా బయటికి పోదాం.
వాడకా
ఏళ్ళ అశోక్ అన్న బొమ్మ ఆడుకుంటాడు, మేము బయటికి పోతాం,
ఎక్కడికి?
పార్కుకి పోతాం.
ఇప్పుడే కదా వచ్చింది.
ఆ? టీవీ పెట్టానా? ఉమ్, సరేనా పెడతా. బాయ్ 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 చెప్పా. బాయ్.